Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈ వీడియోలో నేను మీకు మంచి టిప్ని అయితే షేర్ చేయబోతున్నానండి. తలకి బాగా అంటుకొని ఉన్న పెచ్చులు పెచ్చులుగా ఉన్న డాండ్రఫ్ అయినా సరే కుదుళ్ళ నుంచి దృఢంగా చేసి హెయిర్ని మనకి స్కల్ప్ అంతా కూడా నీట్గా, అంటే మాడు అంతా కూడా చాలా నీట్గా, చర్మాన్ని చాలా శుభ్రంగా ఉంచే హోమ్ రెమెడీని మీతో 100% ఉపయోగపడే ఈ హోమ్ రెమెడీని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇది హెయిర్ ప్యాక్ అనమాట. హెయిర్ ప్యాక్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. దీనికి ఎక్కువ వస్తువులు కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే, మన వంటగదిలో దొరికే వస్తువులతోనే ఈ హెయిర్ ప్యాక్ని ఎలా చేసుకోవాలో వీడియోలో నేను పూర్తిగా డీటెయిల్డ్గా ఎలా అప్లై చేయాలన్నది కూడా నేను మీకు చూపించబోతున్నాను. ఇది చాలా వర్త్ అండి. మీరే అంటారు ఫస్ట్ వాష్లోనే చూసి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది నా టిప్ అనేది. వీడియో నచ్చినట్లయితే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe my channel. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఈ హెయిర్ ప్యాక్ని తయారు చేసుకోవడానికి మనకి కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతి పొడి. మెంతులు మనకి అందరికీ తెలిసే కదా, మనం వంటలకి ఎక్కువగా ఉపయోగిస్తూనే ఉంటాము, పచ్చళ్ళలో వాటిల్లో కూడా. సో మెంతుల గుణం ఏంటంటే చలవ చేస్తుంది అనమాట. అలాగే మాడికి తల మీద పొక్కులు ఉంటాయి, వేడి చేసి ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, అలాంటప్పుడు కూడా ఈ హెయిర్ ప్యాక్ వాడుకోవచ్చు. డాండ్రఫ్ లేకపోయినా కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మెంతుల్ని పొడి చేసి వాడుకోవటం కన్నా మెంతి పొడి రెడీమేడ్గా మనకి ఇలా ప్యాకెట్స్లో ఇప్పుడు షాప్స్లో ఎక్కడైనా కూడా, కిరాణా స్టోర్స్లో కానీ, ఆర్గానిక్ పౌడర్స్ మెటీరియల్ షాప్లో కానీ ఎక్కడైనా మనకి అందుబాటులో ఉన్న చోట తెచ్చుకొని చక్కగా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఇలాంటి రెమెడీస్ మెంతుల పిండితో చాలా చేసుకోవచ్చు అనమాట. సో ఈ మెంతులు నేను ఈ హెయిర్ లెంత్కి, ఇప్పుడు నేను ప్యాక్ పెట్టిన తన హెయిర్ లెంత్కి చాలా లెందీగా ఉంది కాబట్టి ఒక 4 స్పూన్లు తీసుకున్నాను. అదే షార్ట్ హెయిర్, కొంచెం మీడియం హెయిర్ ఉంటే 2 స్పూన్లు తీసేసుకోండి, 2 నుంచి 3 స్పూన్స్. నెక్స్ట్ వచ్చే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు అనమాట. పెరుగు చాలా మంచిదండి, చాలా చలవ చేస్తుంది. అలాగే మంచి కండిషనర్గా హెయిర్కి పనిచేస్తుంది అనమాట. మెంతులు లాగే పెరుగులో కూడా చాలా మంచి గుణాలు ఉన్నాయి. హెయిర్ ప్యాక్కి చాలా మంచి కంటెంట్ అని చెప్పుకోవచ్చు. మనం ఏ పౌడర్స్ ప్యాక్ చేసుకున్నా కూడా పెరుగు యాడ్ చేసుకొని ఈజీగా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు, చక్కగా తలకు అప్లై చేసేసుకోవచ్చు. దీంతో మనకి జుట్టు చాలా స్మూత్గా అవుతుందన్నమాట, కండిషన్ అవుతుంది, ఎక్కడ కూడా రఫ్గా ఉండదు. అలాగే మనకి మెంతులు పెరుగు కలిసినప్పుడు మంచి ఈ పెరుగులో ఉన్న లాక్టిక్ యాసిడ్ అనే ఒక ఎంజైమ్ అనేది మనకి చాలా మంచిగా స్కిన్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట. ఏ స్కిన్ టైప్ ఉన్న వాళ్ళైనా సరే చక్కగా వాడుకోవచ్చు. ఈ పెరుగుని మనం ఇందులో ఒక 2 స్పూన్లు, అంటే 4 స్పూన్లు వేసుకున్న ఈ మెంతి పొడికి 2 స్పూన్లు ఎక్స్ట్రాగా నేను వేసుకున్నా, అంటే 6 స్పూన్లు వేసుకున్నాను అనమాట. అదే 2 స్పూన్లు వేసుకుంటే 3 స్పూన్లు వేసుకోండి. ఇలాగ మెల్లిగా నిదానంగా ఒకే డైరెక్షన్లో మెల్లిగా కలపండి. లమ్స్ అంటే ఉండలు కట్టకుండా మెల్లిగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఫాస్ట్గా కలిపారంటే ఉండలు కట్టేస్తాయి.
దానికన్నా ముందు పెరుగు వేసే ముందు నేను చూపించింది చెప్పడం మర్చిపోయాను. పెరుగును కొంచెం గిలక్కొట్టేసుకోండి. అంటే మన అదే మజ్జిగ చిలక్కొడతాం కదా, అలాగైనా, అలాగే బీటర్ ఉన్న బీటర్తో అయినా, అలాగే స్పూన్తో అయినా సరే గిలక్కొట్టేసుకొని స్మూత్గా పెరుగు అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటే దెబ్బలు దెబ్బలుగా ఉండదన్నమాట. తొందరగా మిక్స్ అవుతుంది ఈ మెంతుల పిండితో. సో తర్వాత యాడ్ చేసిన తర్వాత నిదానంగా దీనికి కావాల్సినంత వాటర్ కలుపుకోవాలి. మళ్ళీ పేస్ట్లో అయింది కదా వాటర్ ఎందుకని అనుకోవద్దు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మెంతులు వాటర్లో పోసిన తర్వాత ఉబ్బుతాయి కదా, ఆ పౌడర్ అయినా అదైనా నానిన తర్వాత. సో అది నానటానికి మనం కొంచెం టైం ఇస్తాం కాబట్టి కొంచెం వాటర్ అనేది కాస్త ఈ విధంగా వాటర్ పోసి కాస్త లూజ్గా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ మిక్స్ చేసేటప్పుడు మనకి వాటర్ ఎంత పట్టిద్ది అనేది నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ కలుపుతూ ఉంటే మీకే అర్థమవుతుంది ఎంత వాటర్ పడుతుందా అనేది. సో ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ హెయిర్ ప్యాక్ని మనం ఒక రోజు ముందు, ఒక హాఫ్ డే ముందు ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ ముందు కలిపి పెట్టుకుంటే సరిపోతుంది మన తలకి పెట్టుకోవడానికి. తలస్నానం చేయటానికి ఒక గంటన్నర 2 గంటల ముందు కలుపుకుంటే సరిపోతుంది. మనం ఒక 10ంటికి స్నానం చేద్దాం అనుకుంటే మార్నింగు 8 గంటలకి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత 8 గంటలకి కలిపేసుకున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్కి మంచిగా ఈ విధంగా నానిపోతుంది అనమాట. ప్లేట్ పెట్టేసి మంచిగా వదిలేసామంటే ఒక 30 మినిట్స్ నుంచి 45 మినిట్స్ వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. నానిన ఈ పేస్ట్ని మంచిగా ప్రతి పాయి పాయికి తీసి కుదుళ్ళకి అప్లై చేసుకోవాలి. అలాగే కొసలు దాకా కూడా, అంటే తలంతా కూడా మంచిగా పట్టించేసి ఒక 1 అవర్ ఉంచేసి తలస్నానం చేసేయాలి. తలస్నానం షాంపూతో చేసేసుకోవచ్చు. తలస్నానం చేసే ముందు ఏం చేయాలంటే మంచిగా ముందు తలకి వాష్ చేసేసుకోండి. మనకి కావాల్సిన మనం రోజు రెగ్యులర్గా వాడే షాంపూతోనే తలస్నానం చేసేసుకోవచ్చు. హెర్బల్ షాంపూ అయితే నేను ఎక్కువగా సజెస్ట్ చేస్తాను. కెమికల్ తక్కువగా ఉండే పారాబిన్ ఫ్రీ ఉన్న షాంపూస్ అయినా కూడా చాలా మంచివి. చెక్ చేసుకొని వాడుకుంటే మనకి హెయిర్కి ఎక్కువ హార్మ్ఫుల్ ఉండదు అనమాట. వాష్ చేసిన తర్వాత హెయిర్ చూసారా ఎంత చక్కగా ప్రతి హెయిర్ కూడా విడిలిపోయి ఉంది. చక్కగా మెంతుల్లో కానీ పెరుగులో కానీ గుణాలు అలా ఉంటాయన్నమాట. చుండ్రు తగ్గియటమే కాకుండా హెయిర్కి మంచి కండిషన్ అవుతుంది. హెయిర్ చాలా చక్కగా పెరగటానికి కుదుళ్ళకి గట్టిపరిచినట్టు అవుతుంది అనమాట. ఇంతేనండి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.